Welcome back to our channel. Hello friends, ఈరోజు మనం సరికొత్త విషయం ఒకటి చెప్పబోతున్నాం. అదేంటంటే one handed mode. One handed mode అంటే మన mobile screen five point eight inches, six inches, six point two ఇలాగా ప్రతిరోజు పెరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో అంత పెద్ద సైజులో ఉన్నటువంటి మొబైల్ని ఒకటే హ్యాండ్తో మనము ఆపరేట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ వన్ హ్యాండెడ్ మోడ్ అనేది మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వన్ హ్యాండెడ్ మోడ్ని ఎలా యాక్టివేట్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. అలా కిందకి వెళ్తే అడ్వాన్స్ ఫీచర్స్ అంటూ ఒక ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేసి లోపలికి వెళ్తే వన్ హ్యాండెడ్ మోడ్ అని చెప్పి ఒకటి కనబడుతుంది. దాన్ని మీరు ఆన్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వన్ హ్యాండెడ్ మోడ్ని ప్రతిసారి మనం సెట్టింగ్స్ లోపలికి వచ్చి దీన్ని యాక్టివేట్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి దీనికి షార్ట్కట్గా వాళ్ళు మనకి రెండు ఆప్షన్లు తయారు చేశారు. ఒకటి గెస్చర్, రెండోది బటన్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గెస్చర్ అనే ఆప్షన్ ద్వారా ఈ వన్ హ్యాండెడ్ మోడ్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన సెల్ ఫోన్లో బాటంలో మిడిల్లో ఒక చిన్న బటన్ ఉంటుంది చూసారా? ఆ బటన్ మీద పైన ఏలు ఇలా పెట్టి ఇలా కిందకి లాగితే ఈ వన్ హ్యాండెడ్ మోడ్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, దీన్ని డియాక్టివేట్ చేసుకోవాలనుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్. పైనుంచి ఇలా కిందకంటే వన్ హ్యాండెడ్ మోడ్ నుంచి ఫుల్ స్క్రీన్కి వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, రెండోది బటన్. సో ఫ్రెండ్స్, ఈ బటన్ ఉపయోగించి వన్ హ్యాండెడ్ మోడ్ని మనం యాక్టివేట్ చేసుకోవాలనుకుంటే చాలా చాలా సింపుల్ అనమాట. ఇందాక చెప్పినట్టే మన ఫోన్లో బాటంలో ఉన్నటువంటి మిడిల్ బటన్ని ఇలాగ రెండు సార్లు ఇలా ప్రెస్ చేస్తే వన్ హ్యాండెడ్ మోడ్ యాక్టివేట్ అయిపోతుంది. డియాక్టివేట్ చేయాలన్నా సేమ్ ఇలాగే రెండు సార్లు వెంట వెంటనే ట్యాప్ చేస్తే డియాక్టివేట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మరొక అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే మీరు ఈ వన్ హ్యాండెడ్ మోడ్ని ఆన్ చేశారో ఇప్పటి వరకు ఫుల్ స్క్రీన్ ఉన్న మీ మొబైల్ ఇప్పుడు చూడండి దాదాపు సగానికి కుదించబడింది. ఇక్కడ ఒక చిన్న యారో మార్క్ చూడండి. ఈ యారో మార్క్ నొక్కితే ఇటువైపుకి, ఇటువైపు ఉన్న యారో మార్క్ నొక్కితే ఇటువైపుకి. పైన చూడండి ఫ్రెండ్స్, సన్నని గీతలాగా ఉంది చూడండి. దాన్ని పట్టుకొని ఇలా పైకి లాగితే పైకి వెళ్ళిపోతుంది. అంటే ఈ వన్ హ్యాండెడ్ మోడ్ని మనం ఇలాగా మనకు నచ్చిన విధంగా మనకు నచ్చిన చోట దీన్ని మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ ట్రిక్ మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you friends, thank you.